నమస్తే రైతులందరికీ. మీరు తమ్లైన్ చూసే ఉంటారు. కేవలం పది రూపాయల ఖర్చుతోటి మొక్కజొన్న పంటలో వచ్చేసి కత్తెర పురుగును ఏ విధంగా నివారించుకోవాలనేది వీడియో ఉంటుంది. కాబట్టి చాలామంది రైతులు ఈ కత్తెర పురుగు అనేది చాలా ఇబ్బంది అయితే పెట్టడం అయితే జరుగుతుంది. చాలా చాలా రకాల మందులు కొట్టినప్పటికీ కత్తెర పురుగు అనేది పురుగు అనేది అప్పుడే చనిపోతుంది, చనిపోయిందని క్లీన్గా ఉంది చేను పంట మొత్తం, పంటలో కత్తెర పురుగు ఎక్కడా కనిపించలేదని చాలామంది అనుకుంటుంటారు. అది కింద ఆ కాండంలో జొచ్చుకొని అది పెట్టిన గుడ్లు అలాగే ఉండడం వల్ల అది పంట అయిపోయే సమయం నాటికి, అంటే ఏ మనకు పంట చివరి వరకు ఎప్పుడైనా అటాక్ చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ దానిని మనము అదే విధంగా ఉంచినట్లయితే ఒకవేళ ఆ మొక్కజొన్న సొప్పను పశువులు తిన్నప్పటికీ కూడా పశువులు కూడా బాగా ఇబ్బంది పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మార్కెట్లో చాలా రకాల మందులు కొట్టినప్పటికీ ఖర్చు ఎక్కువ మొత్తంలో అయినప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ ఈ కత్తెర పురుగును నివారించలేకపోతున్నారు మొక్కజొన్న పంటలు. కాబట్టి ఈ వీడియోలో మనము తక్కువ ఖర్చులో ఈ కత్తెర పురుగును గుడ్డులతో సహా, అవి పెట్టిన గుడ్డులతో సహా మనం ఏ విధంగా నివారించుకోవాలనేది వీడియో ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. చాలామంది రైతులు పురుగు మందులు స్ప్రే చేస్తారు, చాలామంది మంచి మంచి మందులు ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టి కూడా స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది వీడియో ఏంటంటే ఇది మనము సర్పు అంటే detergent పౌడర్ పౌడర్ మన త్రిబుల్ ఎక్స్ కానీ ఏదైనా సర్పు తీసుకోండి. అది మార్కెట్లో మీకు దగ్గరలో ఉన్న షాపులలో ఏ సర్పు అయినా తీసుకోండి, ఈ సర్పు అని కాదని త్రిబుల్ ఎక్స్ కానీ గడి గడి డిటర్జెంట్ కానీ చాలా రకాల మార్కెట్లో చాలా రకాల సర్ఫు కంపెనీలు అయితే ఉన్నాయి, చాలా రకాలు దొరుకుతూ ఉంటాయి. ఇది చాలామంది రైతులు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ కర్ణాటక కానీ చాలా ప్రదేశంలో కూడా ఆల్రెడీ చాలామంది రైతులు వాడుతున్నారు. ఇది కొత్తగా ఏం కాదు, కానీ ఎంత డోసులో వాడాలి, ఎప్పుడు వాడాలి అనేది చాలా ఇంపార్టెంట్. డోసు సరైన సమయంలో మనం సరైన మోతాదులో వాడినట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. చాలామంది ఈ సంవత్సరం కూడా కొత్త కొత్తగా కొత్తగా కూడా మొక్కజొన్న పంట వేయడం అయితే జరిగింది. వాళ్ళకు కూడా ఈ వీడియో ఉప ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం చెప్పిన విధానాన్ని చాలామంది రైతులు మీరు ఒక ఒక ట్యాంకీతో కలుపుకొని స్ప్రే చేసుకోండి. అది మంచిగా రిజల్ట్ వస్తేనే మొత్తం పంట మొత్తం స్ప్రే చేయండి. రైతులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, ఇది హండ్రెడ్ పర్సెంట్ మంచిగా హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ ఖచ్చితంగా పనిచేయడం అయితే జరుగుతుంది. మొక్కలకు కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. వీటి చాలామంది రైతులు సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తుందేమో అనుకుంటారు, కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు. ఒకవేళ మీరు డౌట్ ఉన్న వాళ్ళైతే ఫస్ట్ ఒక ఒక స్ప్రేకి అయితే కలుపుకొని, ఒక స్ప్రే పంపు కలుపుకొని స్ప్రే చేసుకోండి. మీకు మంచిగా అనిపిస్తేనే మొత్తం చేను మొత్తం పిచికారీ చేయండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు మాత్రం రైతులు ఇది ఒకటి ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే, కొత్తగా ట్రై చేసే వాళ్ళు రైతులు ఫస్ట్ ఒక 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 స్ప్రే పంపు కలుపుకొని ఫస్ట్ మొదటగా స్ప్రే చేసిన తర్వాత ఒక ఫైవ్ డేస్ తర్వాత రిజల్ట్ వస్తేనే చేను మొత్తం స్ప్రే చేయండి. ఇప్పుడైతే మనము ఇది ఎంత డోస్లో కలుపుకోవాలనేది వీడియో ఉంటుంది చూడండి. ఒకవేళ మీరు మొదట్లో రెండవ దఫా రెండవ దఫా ఎరువులో కానీ వేస్తున్నట్లయితే, లేదంటే మొదటి దఫాలో యూరియా కానీ డిఏపి కానీ ఇరవై ఇరవై సున్నా సున్నా పదమూడు ఏదన్నా కానీ మీరు వేస్తున్నట్లయితే దాంట్లో వచ్చేసి ఒక సంచికి వచ్చేసి నాలుగు నుంచి ఐదు పది రూపాయల ప్యాకెట్లు కలుపుకొని మీరు దాంట్లో కా ఎరువులలో కలుపుకొని కింద ఎరువుల పొదల దగ్గర వేసుకున్నట్లయితే ఇది మొదటి నుంచే కంట్రోల్ చేయడం అయితే జరుగుతుంది. లేని చోట మీరు ఒకవేళ స్ప్రే చేయాలో స్ప్రేలో స్ప్రేలో కలిపి కొట్టుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఇది ఒక ఒక ట్యాంక్కి వచ్చేసి ఒక పది రూపాయల ప్యాకెట్ కలుపుకొని దాంట్లో వచ్చేసి ఒక ట్యాంక్కి పదిహేను లీటర్లు తీసుకుంటారా, మీరు ఇరవై లీటర్లు తీసుకుంటారా, పది లీటర్లు తీసుకుంటారా? ఒకవేళ పది పది లీటర్లు తీసుకున్నట్లయితే దాంట్లో కొద్దిగా తగ్గించండి. పదిహేను లీటర్ల నుంచి ఇరవై లీటర్లు తీసుకున్నట్లయితే ఒక పది రూపాయల ప్యాకెట్ మొత్తం దాంట్లో కలుపుకొని స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. దీంతో కత్తెర పురుగే కాకుండా దాన్ని కత్తెర పురుగు అయితే చనిపోవడం అయితే జరుగుతుంది. దాంతోపాటు గుడ్లు కూడా ఈ పిల్లల్ని కాకుండా చేయడం అయితే జరుగుతుంది. మనకు మొక్క అనేది నీట్గా అయితే రావడం అయితే జరుగుతుంది. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మళ్ళీ మళ్ళీ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. ఇది ఇలాంటి ఈ ఈ సర్ఫ్ను అనేది మనం డిటర్జెంట్ పౌడర్ని మీరు ఎవరన్నా రైతులు ఈ వీడియో చూసిన వాళ్ళు ఆల్రెడీ యూజ్ చేసినట్లయితే కామెంట్లో పెట్టండి. ఎందుకంటే కొత్తగా వేసే వాళ్ళ రైతులు కూడా ధైర్యంగా దాన్ని స్ప్రే చేయడానికి అయితే నమ్మకం అయితే రావడం అయితే జరుగుతుంది వాళ్ళకు.